చంద్రబాబు పాలనలో కేవలం ఇరవై నెలల్లో మూడు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసేశారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి మూడు లక్షల ముప్పై ఏడు వేల కోట్లు అప్పు చేశారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గత టీడీపీ ప్రభుత్వంలో మూడు లక్షల ఏడు వేల కోట్లు అప్పు చేశారు. అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పు. ఇప్పుడు ఈ ఇరవై నెలల్లో మూడు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పుతో కలిపి మొత్తం పది లక్షల కోట్ల అప్పు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అప్పు చేశారు. అంటే చంద్రబాబు ప్రభుత్వంలోనే ఏడు లక్షల కోట్ల పైనే ఈయన అప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి మూడు లక్షల ముప్పై ఏడు వేల కోట్లు అప్పు చేశారు. ఇది చంద్రబాబు పరిపాలన యొక్క ఆర్థిక అస్తవ్యస్త పాలన. చంద్రబాబు పరిపాలన అంటేనే ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటుంది. ఈయన ఒక బడి కట్టడు, ఒక గుడి కట్టడు, ఒక మెడికల్ కాలేజీ ఈయన జీవితంలో కట్టింది లేదు, రైతులకు ఎప్పుడు గిట్టుబాటు ధర ఇచ్చింది లేదు. ఈయన పాలన మొత్తం కూడా ఒక్క ఉద్యోగం కూడా ఉండదు నిరుద్యోగులకు. ఏదో గత ప్రభుత్వాలలో జీవోలు ఇష్యూ చేస్తుంటే ఆ జీవోలు ఈయన ప్రభుత్వంలో ఏదో అరాకొరా ఉద్యోగాలు ఇచ్చినాడు తప్పనిచ్చి, కేవలం అంటే ఈయన పదహైదు సంవత్సరాల పాలనలో ఒక ముప్పై వేల ఉద్యోగాల కన్నా ఎక్కువ ఉండవు గవర్నమెంట్ ఉద్యోగాలు. మరి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఐదారు లక్షల పైనే ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. ఒక వైద్య రంగంలోనే యాభై నాలుగు వేల ఉద్యోగాలు, సచివాలయంలో లక్ష ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు, వాలంటరీ వ్యవస్థ ద్వారా లక్ష రెండు లక్షల అరవై వేల ఉద్యోగాలు. ఇక చంద్రబాబు పరిపాలనలో అభివృద్ధి ఎక్కడ చేశాడు, ఈ ఇక్కడ అప్పు తెచ్చిన డబ్బులంతా కూడా ఎక్కడ ఖర్చు పెట్టాడు అన్నదే ప్రశ్న. ఇరవై నెలల్లో కేవలం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో చేసిన అప్పు మీరు చేసేశారు అంటే ఈ డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు, రాష్ట్ర ప్రజలకు శ్వేతపత్రం విడుదల చేయాలి. ఈ రాష్ట్ర అప్పులు ఈయన చేసే దుర్మార్గాలన్నీ కనబడకుండా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా తిరుమల లడ్డు కల్తీ అంటాడు, లేకపోతే మద్యం కుంభకోణం అంటాడు, లేకపోతే ఇంకొక కుంభకోణం అనేస్తాడు. ఇలాగే ఈయన పరిపాలన అంతా కూడా ప్రతిపక్ష పార్టీలపై దుమ్మెత్తి పోస్తూ అబద్ధపు ప్రచారాలతో కాలం వెల్లదీయటం తప్ప ఈయన పరిపాలనలో అభివృద్ధి ఎక్కడా ఉండదు. పోనీ గత ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇప్పుడు ఏమైనా ఇస్తున్నాడా? రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి మీ అకౌంట్లో వేశాడు ప్రజలకి. మరి చంద్రబాబు అన్ని లక్షల కోట్లు ప్రజలకి సంక్షేమ పథకాలు ఎక్కడైనా ఇచ్చాడా? మరి జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుకు ఈయన చంద్రబాబు కేవలం ఇరవై నెలల్లో చేసిన అప్పే సమానమైపోయింది ఇప్పుడు. మరి ఈ అప్పులంతా ఎక్కడ పెడుతున్నాడు, ఈయన ఏం చేస్తున్నాడు? శ్వేతపత్రం విడుదల చేయాలి. డైవర్షన్ పాలిటిక్స్ చేసేది కాదు ముఖ్యం.
మనం ప్రజలకి ఏం చేస్తా ఉన్నాం, ప్రజలకి సమాధానం చెప్పాలి. అప్పులు చేసి ఆ డబ్బులంతా ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఆ అప్పులు ఏమైపోతున్నాయి? ప్రతి మంగళవారం కూడా అప్పు చేయటమేనట. ఈ రాష్ట్ర అప్పులపైన నేను చెప్పేది కాదు, ఏకంగా ప్రతిపక్ష పార్టీ సాక్షి పత్రికలోనే రాష్ట్ర అప్పులపై కథనం వచ్చింది. ఏ ఆధారాలు లేకుండా వాళ్ళు కథనాలు రాస్తారా? రాయరు కదా. చంద్రబాబు అస్తవ్యస్త పాలనతో ఆర్థిక వ్యవస్థ విస్ఫోటనం అని రాశారు సాక్షి కథనంలో. ఇరవై నెలల్లోనే రాష్ట్ర ప్రజలపై మూడు పాయింట్ రెండు ఏడు లక్షల కోట్ల అప్పు భారం. ఎక్కడ అప్పు పుడితే అక్కడ తేవడమే లక్ష్యం. చంద్రబాబు పాలనలో ప్రతి మంగళవారం మూడు వేల మూడు వందల కోట్ల అప్పు. ఈ మంగళవారం కూడా మూడు వేల మూడు వందల కోట్ల అప్పు తెచ్చాడంట. దీంతో బడ్జెట్ పరిధిలోని అప్పులే లక్ష డెబ్బై తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది కోట్లకు చేరింది. బడ్జెట్ బయట అప్పులు ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లు అయ్యింది. ప్రభుత్వ ఆస్తుల కల్పన లేనే లేదు. అప్పు తెచ్చిన మొత్తం తమ జోబిలోకి మళ్లించుకుంటున్న ప్రభుత్వం కీలక నేతలు. అప్పులు తెచ్చి టీడీపీ నేతల జోబుల్లోకే వెళ్తాయని సాక్షి పత్రికలు రాస్తున్నారు. మరి మీ జోబీలోకి ఆ అప్పులు తెచ్చిన డబ్బులు వెళ్ళకపోతే మీరు ఎక్కడ ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు, మీరు ఎలా ఖర్చు పెడుతున్నారు, ప్రజాధనాన్ని మీరు దుర్వినియోగం చేస్తున్నారా, అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారా? ఆర్థిక వ్యవస్థపై మీరు వెంటనే శ్వేతపత్రం రిలీజ్ చేయాలి చంద్రబాబు గారు. చంద్రబాబు పరిపాలనలో కేవలం ఇరవై నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో చేసిన అప్పు కంటే ఇంచుమించుగా అదే అప్పు ఆయన ఇరవై నెలల్లో చేశాడు. కాబట్టి ప్రజలు మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా నేను వీడియో ద్వారా కోరుతున్నాను.